మహా భారతం సభా పర్వం భాగం రెండు. మయసభ నిర్మాణం, నారద ఆగమనం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, శ్రీకృష్ణుడు వెళ్ళిన తర్వాత మయుడు అర్జునుడితో, వీరుడా, ఇప్పుడు నేను నీ అనుమతి తీసుకుని కైలాసానికి ఉత్తరంగా ఉన్న మైనాక పర్వతానికి వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడ బిందు సరస్సు దగ్గర రాక్షసులకు యజ్ఞాన్ని చేశారు. నేను ఒక మణిమయ పాత్రను అక్కడ తయారు చేసి దాన్ని రాక్షసరాజైన వృషపర్వుని వద్ద భద్రపరిచాను. అది కనుక ఇప్పుడు ఇక్కడ ఉన్నట్లయితే దాన్ని తీసుకుని వెంటనే తిరిగి వస్తాను. అక్కడ ఒక పెద్ద విచిత్రమైన రత్న ఖచ్చితమైన సుఖకరమైన గట్టి గద కూడా ఉంది. దాని మీద బంగారు నక్షత్రాలు తాపడం చేయబడ్డాయి. వృషపర్వుడు శత్రు సంహారం చేశాక గదాఘాతాలను తట్టుకునే ఆ పెనుగదను అక్కడే వదిలేశాడు. అది లక్షల కొద్దీ గదల్లో అద్వితీయమైంది. అది నీకు గాండీవ ధనస్సు వలె భీమునికి యోగ్యమైంది. దేవదత్తం అనే శంఖం కూడా అక్కడే ఉంది. దాన్ని నీకు కానుకగా తెస్తానని చెప్పి అతను ఈశాన్య దిశగా బయలుదేరి పూర్వోక్తమైన బిందు సరస్సును చేరుకున్నాడు. భగీరథుడు గంగను అవతరింపజేయడానికి అక్కడే తపస్సు చేశాడు. ప్రజాపతి వంద యజ్ఞాలను అక్కడే చేశాడు. దేవరాజు ఇంద్రుడు అక్కడే సిద్ధి పొందాడు. అక్కడే వేల కొలది ప్రాణులు శంకర భగవాన్ని ఉపాసిస్తాయి. నరనారాయణులు, బ్రహ్మ, యముడు, శివుడు అక్కడే వేల యుగాలు మహాయుగాలు గడిచిన యజ్ఞం చేస్తూ ఉంటారు. స్వయంగా శ్రీకృష్ణుడు కూడా ఏళ్ల తరబడి యజ్ఞం చేసి అక్కడే స్వర్ణమయమైన యజ్ఞ స్తంభాలు, వేదికలు దానం చేశాడు. జనమేజయ, మయాసురుడు ఆ చోటికి వెళ్ళి సభా నిర్మాణానికి కావాల్సిన సర్వ సామాగ్రిని, పైన చెప్పిన గదని, దేవదత్త శంఖాన్ని, అపరిమితమైన ధనరాశుల్ని వశం చేసుకుని తిరిగి వచ్చి యుధిష్ఠిరుని కోసం విశ్వవిఖ్యాతమైన మణిమయ దివ్య సభను నిర్మించాడు. ఆ ఉత్తమమైన గదను భీమునికి, దేవదత్తమనే ఆ శంఖాన్ని అర్జునుడికి కానుకలుగా ఇచ్చాడు. ఆ శంఖనాదం ముల్లోకాల్ని ఉడికిస్తుంది. ఆ సభ పదివేల హస్తాల పొడవు వెడల్పు కలిగి ఉంటుంది. అందులో అందమైన వృక్షాలు మనోహరంగా ఉన్నాయి. సూర్యాగ్నిచంద్రులు సమయం అన్నట్లుగా అది ప్రకాశిస్తోంది. దాని అలౌకికమైన కాంతులతో సూర్యకాంతి కూడా వెలవెలబోతోంది. మైన ఆజ్ఞానుసారం ఎనిమిది వేల మంది రాక్షస కింకరులు ఆ దివ్యసభను రక్షిస్తూ దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అవసరమైతే వారు దాన్ని మరొక చోటకు కూడా తీసుకుని పోగలరు. ఆ సభాభవనంలో ఒక దివ్యమైన సరోవరం కూడా ఉంది. అదే అనేక రకాల మణిమాణిక్య సోపానాలతో శోభాయమానంగా పద్మకుసుమాలతో ఉల్లాసం కలిగిస్తూ మెల్లమెల్లని గాలుల స్పర్శతో తరంగితమై ఉంది. ఎంత గొప్ప నరపతులైనా కూడా దాన్ని నేల అనుకుని మోసపోతారు. దానికి నలువైపులా ఆకాశం నుండి వృక్షాలు పచ్చనాకులతో నిండిస్తూ ఉంటాయి. సభకి నాలుగు పక్కల దివ్య సరోవరంతో నిండిన ఉద్యానవనాలు ఉన్నాయి. చిన్న చిన్న మడుగుల్లో హంసలు, బెగ్గర పక్షులు, చక్రవాక పక్షులు ఆడుతున్నాయి. నీటిలోని నేల మీద కమల వనాలు తమ సుగంధంతో లోకులను ఆ దివ్య సభను నిర్మి మైమర్పిస్తున్నాయి. మయుడు కేవలం పద్నాలుగు నెలల్లోనే ఆ దివ్య సభను నిర్మించి ధర్మరాజుకు సమర్పించాడు. జనమేజయ, ధర్మరాజు సోమముహూర్తం చూసుకుని బ్రాహ్మణులకు కందమూల ఫలాలు, పాయసం మొదలైన రకరకాల పదార్థాలతో భోజనం పెట్టాడు. వారికి వస్త్రమాల్యాలు, పెద్ద చిన్న సామాగ్రి మొదలైన సమర్పించి తృప్తి పొందాడు. ఒక్కొక్కరికి వెయ్యి గోవులు చొప్పున దానమిచ్చాడు. అనంతరం అతను సభలో ప్రవేశిస్తుండగా బ్రాహ్మణులు పుణ్యావచనం చేశారు.
గేయవాద్యాలతో ఫలపుష్పాలతో దేవతా పూజ జరిగింది. మల్లులు, కర్రసాముల వారు, నటులు, వైతాళికులు, అంధజనులు ధర్మరాజుకు తమ తమ కళలను ప్రదర్శించారు. దాని తర్వాత తమ్ములతో కలిసి దేవేంద్రుల సభలో కొలువు తీరాడు. అతనితో పాటు సభలో ఋషులు, మునులు, రాజులు, మహారాజులు కూడా ఆసీనులయ్యారు. ఋషుల్లో ముఖ్యంగా అసితుడు, దేవరుడు, కృష్ణద్వైపాయనుడు, జైమిని, యాజ్ఞవల్క్యుడు మొదలైన వేద వేదాంగ పారంగతులు, ధర్మజ్ఞులు, సంయమేంద్రులు, ప్రవచనకారులు కూర్చున్నారు. వ్యాస భగవానుని శిష్యులు మేము కూడా అక్కడే ఉన్నాం. రాజుల్లో కక్షసేనుడు, క్షేమకుడు, కమటుడు, కంపరుడు, మద్రకాధిపతి అయిన జటాసురుడు, పులిందుడు, అంగ, వంగ, పుండ్రక, అంధక, పౌణ్య, ఓడ్ర దేశాధిపతులు యుధిష్ఠిరుని సేవించారు. అర్జునుడి వల్ల అస్త్రవిద్య నేర్చుకున్న రాకుమారులు యదువంశీయులైన ప్రద్యుమ్నుడు, సాంబుడు, సాత్యకి మొదలైన వారు అక్కడున్నారు. తుంబురుడు, చిత్రసేనుడు మొదలైన గంధర్వులు, అప్సరసలు కూడా ధర్మరాజును సంతోషపెట్టడానికి అక్కడ వచ్చి గానం చేస్తూ వాద్యాలు వాయించారు. ఆ సమయంలో యుధిష్ఠిరుడు సత్యలోకంలో మహర్షులతో, రాజర్షులతో కొలువై ఉన్న బ్రహ్మలా విరాజిల్లాడు. జనమేజయ, ఒకరోజు మహాత్ములైన పాండవులు, గంధర్వులు మొదలైన వారంతా దివ్యసభలో ఆనందంగా కూర్చున్నారు. ఆ సమయంలో దేవర్షి నారదుడు అనేక మంది మునులతో అక్కడికి వచ్చాడు. దేవముని నారదుని మహిమ అపారం. అతని వేదాలలో, ఉపనిషత్తుల్లో పారంగతుడైన విద్వాంసుడు. గొప్ప గొప్ప దేవతలు కూడా అతన్ని పూజిస్తూ ఉంటారు. ఇతిహాస పురాణాల్లోనూ, ప్రాచీన కల్పంలోనూ, పూర్వోత్తర మీమాంసలోనూ అతని పాండిత్యం అద్వితీయం. వేదాంగాలైన వ్యాకరణం, కల్పం, శిక్ష మొదలైన షడంగాలు తెలిసిన వాడే కాదు, ధర్మ రహస్యాలను కూడా పూర్తిగా ఎరిగినవాడు. వేదాల్లోని పరస్పర విరుద్ధమైన అంశాలకు ఏకవాక్యత కల్పించడంలోనూ, ఒకే అంశంలో కలిసిపోయిన వచనాలను కర్మానుష్ఠానంగా పృథక్కరణం చేయడంలోనూ, యజ్ఞానికి సంబంధించిన కర్మలు ఒకసారి వచ్చినప్పటికీ వాటికి సరిగా అన్వయించడంలోనూ అతడు అత్యంత నిపుణుడు. అతడు ప్రాగ్బల్యం కలిగినటువంటి వక్త, జ్ఞాపకశక్తి కలిగిన మేధావి, నీతి కుశలుడు, సహృదయుడు అయిన కవి. కర్మజ్ఞానాలను సరిగా విభజించడంలో దిట్ట. ప్రత్యక్ష, అనుమాన, ఆప్తవాక్యాలనే ప్రమాణాల ద్వారా అతను అన్ని విషయాలను సరిగ్గా నిర్ధారించగలడు. ప్రతిజ్ఞ, హేతువు, ఉదాహరణము, ఉపనయనము, నిగమము అనే ఐదు అంగాలతో కూడిన వాక్యాలలో గుణ దోషాలను బాగా గుర్తించగలడు. బృహస్పతిలో మాట్లాడేటప్పుడు కూడా అతను ఉత్తర ప్రత్యుత్తరాలు జరపగల విశారదుడు. ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు పురుషార్థాలకు సంబంధించిన అతని నిశ్చయ జ్ఞానం సర్వదా సుసంగతమైనది. పద్నాలుగు లోకాలను క్రింద పైన మూలగా అడ్డంగా ప్రత్యక్షంగా చూచాడు. సాంఖ్యము, యోగము ఈ రెండు మార్గాల గురించి ఎరిగినవాడు. దేవతల యొక్క, అసురుల యొక్క ప్రతి ఒక్కరి ఆలోచనలు జాడను పసికడుతూ ఉంటాడు. మైత్రి విరోధాల తత్వాన్ని బాగా ఎరిగినవాడు. అంతేకాదు, మిత్రుల శత్రుల శక్తిని అతి సూక్ష్మంగా తెలిసినవాడు. సంధి, విగ్రహము, ఆక్రమణము, కలహాలు రేకెత్తించడము మొదలైన రాజనీతులు, కూటనీతులు కూడా అతనికి సంపూర్ణంగా కరతలామలకం. ఇన్ని మాటలు ఎందుకు? సకల శాస్త్రాల్లో నుండి ఇప్పుడు నేను విద్వాంసుడు. అతనికి కలహమన్నా సంగీతమన్నా రెండూ ఇష్టమే. అతను ఎక్కడికైనా ఏ ఆటంకం లేకుండా రాకపోకలు సాగించగలడు. ఇలాంటి ఎన్నో గుణాలు నారదుల్లో ఉన్నాయి.
అతడు ఆ రోజున లోకాంత లోకాంతాల్లో తిరుగుతూ పారిజాతుడు, పర్వతుడు, సుముఖుడు మొదలైన ఋషులతో కలిసి పాండవులను కలుసుకోవడానికి వారి సభకు ఇచ్చేశాడు. అతడు మనోవేగంతో అక్కడికి వచ్చి జయ శబ్దపూర్వకంగా చాలా ప్రేమతో ధర్మరాజును ఆశీర్వదించాడు. సమస్త ధర్మ సూక్ష్మాలు తెలిసిన యుధిష్ఠిరుడు దేవర్షి నారదుడు రావడం చూసి తమ్ముళ్ళతో కలిసి వెంటనే లేచి నిలబడ్డాడు. వినయంగా వంగి నమస్కరించాడు. ఉద్యుక్తంగా ఉచితాసనం మీద కూర్చుండి చేశాడు. మధుపర్కాదులతో అతన్ని శాస్త్రోక్తంగా పూజ చేశాడు. నారద మహాముని అతను చేసిన సత్కారాలకు ఆనందించి కుశల ప్రశ్నల వంకతో వారికి ధర్మార్థ కామాలను గూర్చి చెప్పసాగాడు. నారదుడు ప్రశ్నిస్తున్నాడు, ధర్మరాజా, మీ ధనం సరిగా వినియోగమవుతోంది కదా, మీ మనస్సు ధర్మకార్యాల మీద బాగా లగ్నమవుతోంది కదా, మీరంతా సుఖంగా ఉన్నారనుకుంటాను, మీ మనస్సులో ఎప్పుడు చెడు ఆలోచనలు రావనుకుంటాను, మీ తాత తండ్రులు ఏ సదాచారాన్ని పరిపాలించారో ఆ ధర్మార్థాలకు అనుకూలమైన ఉదారనీతిని నీవు కూడా ఆశ్రయించి ఉంటావు. నీ అర్థప్రియత్వం ధర్మకి కానీ, ధర్మప్రియత్వం అర్థానికి కానీ, కామప్రియత్వం ధర్మార్థాలకు కానీ బా బాధకం కాకూడదు. నీకు సమయం యొక్క రహస్యం తెలిసే ఉంటుంది. అర్ధ ధర్మ కామాలను సేవించడానికి వేరు వేరు సమయాలు నిర్ధారితమై ఉన్నాయి కదా. రాజులకు వ్యాఖ్యాన శక్తి, వీరత్వము, మేధావితనము, పరిణామదర్శిత్వము, నీతి నిపుణత, కర్త కర్తవ్య వివేకము అనే ఆరు గుణాలు ఉండాలి. మంత్రం, ఔషధం, ఇంద్రజాలం, సామదాన భేద దండోవలు అనే ఏడు ఉపాయాలు ఉండాలి. పైన చెప్పిన గుణాల ద్వారా ఈ ఉపాయాలను కనిపెట్టి ఉండాలి. నాస్తికత, అసత్యము, క్రోధము, పొరపాటు, దీర్ఘసూత్రత, జ్ఞానులతో సాంగత్యం లేకపోవడం, సోమరితనం, ఇంద్రియ లోలుపత, ఎప్పుడూ అర్థాన్ని గురించి మాత్రమే ఆలోచించడం, మూర్ఖులతో సంప్రదించడం, నిశ్చయించిన పని వాయిదా వేయడం, రహస్యాలను బయటపెట్టడం, సమయానుసారంగా ఉత్సవాలు జరపకపోవడం, ఒకేసారి పెక్కుమంది శత్రువులపై దాడి చేయడం అనే ఈ పద్నాలుగు దోషాలపై దృష్టి పెట్టి ఉంచాలి.